హాయ్ అండి, బ్లౌజ్ కటింగ్లో మీరు చేసే పొరపాట్లు ఏంటో చెప్తాను. సో ముందైతే మనం హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకుంటాం, హ్యాండ్ హైట్ చంక డౌన్ వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎనిమిదో నెంబర్ వచ్చింది ఆర్మ్ లూజు. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 తీసుకోవాలి. సో ఈ 3.25కి అయితే మార్కింగ్ వేశాను. ఇలా క్రాస్గా 8 మీద ఒక గీత, అంటే 8 ఇంచులు అనుకోండి, 8 ఇంచులకు ఒక మార్కింగ్ వేశాను క్రాస్గా. హ్యాండ్ లూజ్ కూడా ఇక్కడ మార్కింగ్ వేశాను. నేను చెప్పిన స్టెప్స్ ఫాలో అయ్యారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. వేసుకున్న తర్వాత స్కేల్ తీసుకుని క్రాస్గా ఇలా స్కేల్ తీసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అలా తీసుకోండి. స్ట్రైట్గా చూసుకోండి, ఇలాగా ఆర్మ్ లూజ్కి తిన్నగా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇది వచ్చేసి మనకి లోతు తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది అనమాట. బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం ఇక్కడ 8వ నెంబర్ వస్తే పాతొక 2 ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మీరు రాసి పెట్టుకోండి పేపర్ మీద నేను ఎలాగ మార్కింగ్ వేస్తానండి. కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా కర్వ్ తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఈ కర్వ్ తిరిగిన చోట స్ట్రైట్గా లైన్ చేసిన చోట కూడా ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలాగా నేను చూపించినట్టు చక్కగా కర్వ్ తిప్పేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగా. అంటే ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే ఇలాగా ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి, మిడిల్ పాయింట్ అని తెలియడానికి. సైడ్కి నాకు అతుకులు పడతాయి, ఎందుకు అతుకులు అయితే వేసేస్తానికి నాకు పీస్ అయితే కట్ చేసుకున్నాను. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇది మార్కింగ్ అనమాట. ఇది అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాము. ఎల్ స్కేల్ తీసుకోండి, ఇలాగా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా అంతే, ఒక 1 ఇంచు, 1 ఇంచు కాదు, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. లేదు హైట్ పెంచమంటే ఒక ముప్పావు ఇంచు అలాగా ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. కింద పట్టి అతకడానికి హాఫ్ ఇంచు చాలు. ఈ బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ వస్తుంది. 8వ నెంబర్కి వచ్చిందని చెప్పాను కదా, 1 ఇంచు కప్పితే 9 ఇంచులు వస్తుంది. అయితే వీళ్ళకి ఫ్రీ సైజ్ కావాలన్నారు యాక్చువల్గా అయితేని. అంటే ఈ డీప్ నెక్ బ్లౌజ్కి ఫిట్టింగ్ ఉంటుంది, బాగుంటుంది, కానీ వీళ్ళకి ఏంటంటే ఫ్రీ సైజ్ కావాలంటే అందుకని నెక్ కింద నుంచి చూసుకుంటే కొంచెం మామూలుగా ఉంటుంది అనమాట. నాకు వచ్చేసి 17.5 కన్నా దాటింది, 18 ఇంచులు. అయితే రెండో భాగం 9 ఇంచులు, 9 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఎప్పుడైనా సరే ఫిట్టింగ్ అనేది అద్దినట్టు రావాలి బాడీ కంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే వచ్చేస్తుంది. అందరికీ కాకపోయినా 99 మందికి వస్తుంది. కానీ వీళ్ళకి ఏంటంటే కొంచెం ఫ్రీగా కావాలి అన్నారు, అందుకనే నేను నెక్ కింద నుంచి అయితే చూసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి ఖర్చులతో కలిపి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి హ్యాండ్ మనకి బాడీ హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి.
వేసుకున్న తర్వాత కింద ఎంతైతే చెస్ట్ వచ్చిందో పైన కూడా అంతే వేసుకోండి. చెస్ట్ మార్కింగ్ 9 ఇంచులకి ఇలా స్కేల్ తోటి చక్కగా మార్కింగ్ వేసుకోండి. 9 ఇంచులు అంటే మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కలిపినా కూడా 9 ఇంచులే వస్తుందండి. సో కాబట్టి మనకి కరెక్ట్గా వచ్చినట్టే ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వీళ్ళకి బ్రాడ్గా కావాలంట, అంటే బ్రాడ్గా కావాలి కానీ వీళ్ళకి భుజాలు జారవు, ఎందుకంటే వీళ్ళకి షోల్డర్స్ పొడుగు ఎక్కువ అనమాట. సో అందుకు నేను 5.5 తీసుకుంటున్నాను. ఇందులో నెక్కి 2.5 ఇంచులు, అంటే నెక్ వెడల్పుగా కావాలి, షోల్డర్ సన్నగా కావాలి, అయినా భుజాలు జారవు అనడానికి వీళ్ళకి బాడీ అనేది అలా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ బాడీ అనేది షోల్డర్స్ ఎక్కువ ఉంటుంది, మొత్తం అంతా బాడీ అంతా సన్నగా ఉంటుంది. అందుకనే 5.5 పెట్టి నెక్ విడితే 2.5 పెట్టినా కూడా భుజాలు జారవు. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా వీళ్ళకి ఏంటి ఇంత పెద్ద నెక్ పెట్టినా భుజాలు జారట్లేదని, వాళ్ళకి షోల్డర్స్ పొడుగు ఉంటాయి అన్నమాట. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి ఇలాగా. అర్థమైంది కదండి. కొంతమందికి ఎంత పెద్దగా బ్రాడ్ పెట్టినా భుజాలు జారకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి షోల్డర్స్ అనేది ఎక్కువ ఉంటుంది అందుకని. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి. ఫుల్ షోల్డర్ 5.5 వచ్చింది, చంక డౌన్ ఏమో 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా అంతే 5.5కి మార్కింగ్ వేసుకుంటే మనకి స్ట్రైట్గా లైన్ వేసుకుంటానికి బాగుంటుంది ఇలాగా. ఇప్పుడు క్రాస్గా చూడండి, ఇలా క్రాస్గా మనకి 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి ఇక్కడ 1.5కి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మన గీత ఎంత వచ్చిందో దాని కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. గీత కింద నుంచి కొలుచుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న నడుము లూజ్ ఉందో బ్లౌజ్కి ఎంత వచ్చింది చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా నాకు వచ్చేసి 31 అంటే 7 మీద 8 గీతలు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.75 అనమాట. సగానికి ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచుల వరకు తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు నెక్ రౌండ్గా తీసుకోవాలి కర్వ్ స్కేల్ తోటి. నెక్ డీప్ చూసుకుంటున్నాను అనమాట, అంటే కొంచెం కిందకి మరీ పైకి పెట్టినా కూడా వీళ్ళకి నచ్చదు. సో అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటున్నాను. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి ఇలా చక్కగా. ఇటు కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇటు సైడ్ కూడా మొత్తం ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే.
అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కాబట్టి కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేసుకుని ఆ ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకోవాలి నేను చూపించినట్టు. అంటే నెక్ అనేది మన వైపుకు ఉండాలి, బ్యాక్ పార్ట్ చంక్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా చేస్తే మనకి నెక్ దగ్గర లాగినట్టుగా ఫోల్డింగ్ లాగా పడదనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్ వైపుకి ఒక 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. కింద కూడా అంతేలాగా, ఇక్కడ ఫోల్డింగ్ వైపు కూడా అంతేలాగా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి. ఇంకా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని చక్కగా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, Front part height, front part neck deep, ఆ రెండు కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. లేదంటే వాళ్ళకి బాడీ ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూద్దాం. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ కింద వరకు నాకు వచ్చేసి 12.5 ఇంచులు అయితే వచ్చిందండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12.5 ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి, ఓకేనా, సైడ్ జాయింట్ వైపుకి మనం 2.5 ఇంచులు అయితే ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ చూసుకుందాం. ఇలాగ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇలాగా డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి ఎంత వచ్చింది, 6.25 వచ్చింది. అంటే 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే నెక్ వైపుకి మనం లైట్గా స్లోప్ ఇస్తాం కదా, సో కవర్ అవుతుంది. 6 మీద 7 గీతలు అయితే తీసుకుంటున్నాను. భుజాలు జారవు, ఉబ్బెత్తుగా రాదు. లైట్గా, మరీ క్రాస్గా తీసేసుకుంటే ముడతలు వస్తాయి. లైట్గా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా కొంచెం ఇలా క్రాస్గా, ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి.
ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్లో 1 1 ఇంచు ఉంది, అంతే పెట్టుకుంటున్నాను. 2.5 ఇంచులు ఎందుకంటే మనకి ఇది 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కదా, 2.5 ఇంచులు తీసుకోవాలన్నమాట. Dot height, main dot height ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక మార్కింగ్. కింద నుంచి 2.5 ఇంచులు అయితే రావాలి. సో ఉందో లేదో చెక్ చేసుకోండి, నాకు కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా నేను చూపించినట్టు చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే ఇలాగా మొత్తం కూడా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతేనండి, ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ డాట్స్ వచ్చిన చోట చిన్న టక్కు పెట్టండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. ఇప్పుడు దీనిపైన బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించు టేపుని వదిలేయండి. ఒక పావించు టేపుని వదిలేస్తే నాకు వచ్చేసి 2.5 ఇంచులు వచ్చింది. ఒక పావించు ఖర్చుల కోసం తీసేసాను కదా, పావించు ఎందుకంటే ఖర్చులు కింద ఖర్చులతో కలిపే నేను టేప్తో కొలుచుకుంటున్నాను. అదే మీరు ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకోవాలనుకుంటే ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేయాలన్నమాట, ఎందుకంటే కింద పైన ఖర్చులు కావాలి కదా అందుకుని. ఇప్పుడు తీసేసుకుని ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి 11 అవసరం లేదు, 10.5 చాలు. 10.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. పొడుగు వచ్చేసి ఇలా పొడుగు వచ్చేసి 11 ఇంచు 10.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా 10 ఇంచులకి. ఇక్కడ వచ్చేసి 2.5, ఈ సైడ్కి వచ్చేసి 3 ఇంచులు. ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే 3 ఇంచులు, 3 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి.
ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెడదాము. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ కూడా అంతే. అంటే మనకి డబల్ లేయర్ ఉండాలన్నమాట. సింగిల్ లేయర్ అయితే పనికిరాదు, షేప్ బెల్ట్ అనేది జారిపోతుంది. డబల్ లేయర్ వేసుకోవాలి. సో ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుంటున్నాను ఇలాగా. సో అంతేనండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ కూడా పెడతాను, ఎలా కుట్టాలి ఏంటనేది. ఇలా క్రాస్ కటింగ్ బ్లౌజు నేను చెప్పినట్టు కుట్టారంటే కట్ చేసి చాలా బాగా కుదురుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. So back part, front part, hands, shape belt ఇవి చాలు. పైపింగ్ వేస్తున్నాం కాబట్టి నేను గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తాను, సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.